ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన మాసమంతా దేవుడు ఆయన కృప రెక్కల నీడల మనలందరినీ సంరక్షించి కాపాడి ఈ మాసపు చివరి దినములోనికి మనల్నందరినీ సజీవులనుగా ఆరోగ్యవంతులనుగా ప్రవేశింపజేసిన ఆయన గొప్ప ప్రేమను బట్టి ఆయనకు కృతజ్ఞత వందనాలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ జీవన పోరాటములో సమస్యల వలయములో చిక్కుకొని ఒంటరిగా మిగిలిపోయాను అని బాధపడుతున్నారా? కానీ మీరు ఒంటరి వారు కాదని, దేవుని దివ్యశక్తి మీలో ఉందని, ఆయన ఆత్మ మీలో ఉండగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరెన్నడూ ఒంటరి వారు కాదని, అనాథలుగా విడవబడరని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మేము ఒంటరి వారము, మాకెవరూ లేరని బాధపడకుండా దేవుని ఆత్మ మీకు తోడుగా ఉండి అనుక్షణము కాపాడుతుందని గ్రహించి ఆయన చెప్పిన మాటల ప్రకారము జీవించడానికి ప్రయత్నించండి, ప్రార్థించండి. మీలో ఉన్న శక్తి ఈ లోకానికి కనబడదు గనక ఈ లోకస్తులు మీలో ఉన్న శక్తిని గ్రహించలేరు, కానీ మీరు గ్రహించుకొనగలరు. ఆయన స్వరమును వినగలరు. కార్యముల ద్వారా ఆయన స్పర్శని మీరు గ్రహించగలరు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరెవరైనా సరే ధైర్యముగా ముందుకు సాగిపోండి. ప్రియులారా, ఈనాటి ప్రపంచములో ఉన్న సంబంధాలను గురించి ఆలోచిస్తే భయముగా ఉంటుంది. మిక్కిలి సమాధానంగా ఒక బంధమునకు టాటా బై బై అని చెబుతున్నారు. ప్రత్యేకముగా పురుషులను నమ్మి మోసపోయిన స్త్రీలు, అలాగే స్త్రీలను నమ్మి మోసపోయిన పురుషులే అధికం. జీవితంలో చివరి వరకు కలిసి ఉంటాను అని చెబుతారు, కానీ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారు.
అందులోనూ ఈ రోజుల్లో మోసపూరితమైన వెబ్సైట్లు, నకిలీ ఖాతాలను ప్రారంభించి ఆశ కలిగించే మాటలు మాట్లాడి వారి పని పూర్తి అయిన వెంటనే బాయ్ బాయ్ అని చెప్తున్నారు. ఇటువంటి పనుల నుండి మనము మనలను, మన సంతానములను కాపాడుకోవాలి. ఒంటరితనము అనేది వేదనను కలుగజేయు ఒక రకమైన పరిస్థితి అయినది. ఇది మనస్సునందు నిరుత్సాహమును కలుగజేస్తుంది. ప్రిలారా ప్రిలారా భార్యను బిడ్డలను విడిచిపెట్టి ఉద్యోగ నిమిత్తము దూర దేశాలకు వెళ్ళి ఒంటరిగా ఉండుట అనేది హృదయమును అత్యధికముగా వేదన పరిచేటటువంటి విషయము. తమకు అత్యంత ప్రియమైన వారు దూర ప్రాంతమునకు వెళ్ళిపోయినప్పుడు ఒంటరితనపు భావాలు మనసును పిండివేస్తాయి. మీ గృహమునందు విస్తారమైన స్నేహితులు ఉండియు మీపై ప్రేమను చూపించే వారు ఒక్కరును లేక అందరును మిమ్మలను ద్వేషించి తూలనాడి కాని మాటలను మాట్లాడినట్లయితే మీరు మీ ఇంటిలోనే ఒంటరితనమునందు నెట్టివేయబడిన వారే కనబడతారు. అటువంటి పరిస్థితులయందు ప్రభు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నాడు అన్న సంగతిని మర్చిపోకండి. ఆయన యొక్క సన్నిధియు ప్రసన్నతయు మీతో కూడా ఉన్నది. మీరెల్లప్పుడూ ఆయనతో కూడా మాట్లాడునట్లు ఆయన యొక్క కరుణ పీఠము మీ కొరకు తెరిచి ఉంచబడి ఉన్నది. యేసుక్రీస్తు ఎల్లప్పుడూ నేను ఒంటరిగా ఉండను, తండ్రి ఎల్లప్పుడూ నాతో కూడా ఉన్నాడు అని అతిశయించెను. తండ్రితో కూడా ఏకాంతమునందు సమయము గడిపేవాడు. కోరి మాటి మాటికి కొండపైకి వెళ్ళి దేవునితో సంభాషిస్తూ ఉండేవాడు. సిలువను ఆయన ఒంటరిగా ఎదుర్కొనవలసిన సమయము వచ్చినప్పుడు కూడా ఆయన తండ్రితో కూడా మాట్లాడుతూ ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగములో పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను. ఇది అద్వితీయ సత్యదేవుని మనస్సు. దాదాపు కొన్ని వేల సంవత్సరాల క్రితము నాలుగు వందల ముప్పై సంవత్సరములు కఠిన బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీలు పెట్టిన మూల్గులు ఆ నీతి స్వరూపుడగు తండ్రి విని తాను ప్రేమించిన వారిని రక్షించుటకు తీసుకున్న నిర్ణయం బానిసత్వం నుండి విడిపించి రక్షించి వారిని విడిచిపెట్టలేదు. వాగ్దాన భూమి వరకు వారికి తోడుగా ఉండి నడిపించడానికి ఆయన దిగివచ్చాడు. ఫరో ఎదుట ఇశ్రాయేలీల మధ్య దేవుడు చేసిన కార్యములను చూస్తే దేవుడు తాను ప్రేమించిన వారి కొరకు ఏదైనా చేయగలడు అని తెలుస్తుంది. మనిషి దేవునికి ఎంత ప్రియమైనవాడో ఇక్కడ మనము తెలుసుకొనగలము.
ప్రియులారా, ప్రేమించిన వారు దూరమైతే ఎంత బాధ అనుభవించాలో దేవునికి తెలుసు. తాను ప్రేమించిన వారి కొరకు తాను ప్రేమించిన కుమారునినే త్యాగము చేయుటకు సిద్ధపడినాడు అంటే దేవునికి మనిషిపై ఎంత ప్రేమ ఉందో తెలుసుకొనగలము. అందుకే ఆయనను ప్రేమ స్వరూపి అని పిలుస్తాము. ప్రేమించిన వారి కొరకు చేసిన కార్యములను బట్టి ఆయనను సృష్టికర్త అని కూడా పిలుస్తున్నాం. ఎన్నో వందల పేర్లు కలిగిన దేవుడు మన దేవుడు. ప్రపంచంలో ఏ మూల నుండైనా ఏ భాషలోనైనా తనను పిలిస్తే ఏమి కావాలి అని ఆప్యాయముగా పలుకరించే దేవుడు మన దేవుడు. ఆయనకు సృష్టించడము మాత్రమే కాదు, ప్రేమించడము కూడా తెలుసు. ప్రేమించడము మాత్రమే కాదు, స్నేహము చేయడము కూడా ఆయనకు తెలుసు. ప్రియులారా, స్నేహము చేయడమే కాదు, మరణించడము కూడా ఆయనకు తెలుసు. మరణించడమే కాదు, ఎవరి కొరకు మరణించాడో వారి కొరకు జీవించడము కూడా తెలుసు. అందుకే ఎంతటి మహారాజైనా ఆయనకు సాగిలపడి నమస్కారము చేస్తారు. ఇంతటి మహాత్ముడైన దేవునికి కోపము కూడా వస్తుంది. ఏ దేవుని చేత ఇశ్రాయేలీలు నడిపించబడుచున్నారో ఆ దేవుని ఉగ్రతకు లోనై కొన్ని లక్షల మంది అరణ్యములో మరణించినట్లు బైబిల్ సెలవిస్తుంది. మూడు కారణాల చేత వీరు దేవుని ఉగ్రతకు లోనై మరణించినట్లు పౌలు పరిశుద్ధ లేఖన భాగంలో వివరించినట్లుగా మనము గమనించగలము. మొదటిది వ్యభిచారము, రెండు దేవుని శోధించుట, మూడు దేవునిపై సనుగుకొనుట. ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలీలు ఈ మూడు కారణాల చేత నడిపిస్తున్న దేవునికి కోపము తెప్పించారు. ఈరోజు క్రైస్తవులు కూడా ఈ మూడు కారణాల చేతనే ఏ దేవుడైతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చి తన ప్రాణము పెట్టాడో, ఏ దేవుడైతే పరిశుద్ధాత్మను వరమును ఉచితముగా ఇచ్చి నడిపించాడో ఆ పరిశుద్ధ దేవునికి కోపము తెప్పిస్తున్నారు. ఈ మూడు స్వభావాలు ఎందుకు కోపము తెప్పిస్తున్నావో ఒక్కసారి పరిశీలన చేద్దాం. ప్రియులారా, మొదటిది వ్యభిచారం. పాత నిబంధన కాలములో అన్య విగ్రహములను పూజించుటను తండ్రి అయిన దేవుడు వ్యభిచారముతో పోలుస్తున్నాడు. ఏ దేవుడైతే ఇశ్రాయేలీయులను రక్షించెనో ఆ దేవుని మరిచి ఒక దూడను చేసుకొని వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని ఇట్టి వ్యభిచారము దేవునికి ఎంతగానో కోపము తెప్పించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్టయితే అన్య జనులలోనూ అడిగి తెలుసుకొనుడి, ఇట్టి క్రియలు జరుగుట వారిలో ఎవడైనను విననా అన్న వచనము ప్రకారము ప్రియులారా, పాపము అనగా దేవుణ్ణి విడిచిపెట్టి లేక దేవుణ్ణి మరిచిపోయి చేసే ప్రతి పని పాపమే. క్రొత్త నిబంధన కాలములో యేసు ప్రభు ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వారగును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ఇటువంటి మోహపు చూపుతో నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల నీ కన్ను పెరికి పారవేయమని కూడా పరిశుద్ధ లేఖన భాగములో దేవుడు వ్రాసి ఉంచాడు. కన్ను లేకపోయినా పర్వాలేదు, కానీ వ్యభిచారము చేయకు అని దానర్థం. ప్రిలారా, రెండవది మనము గమనించినట్లయితే దేవునిని శోధించుట. పరిశుద్ధ లేఖన భాగములో వారు తమ ఆశ కొలది ఆహారము నడుగుచు వారి హృదయములో దేవుని శోధించిరి. ఎడారి యందు ఆయనను ఎన్ని మార్లు దుఃఖపెట్టిరి, మాటి మాటికి వారు దేవునిని శోధించిరి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా ప్రిలారా, వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేశారు. దేవునిని శోధించుట అనగా అతిగా ఆశపడుట లేక దేవునిపై తిరుగుబాటు చేయడం. వారు ఎందుకు ఆశపడినారు, ఎందుకు తిరుగుబాటు చేసినారు అని మనము ఆలోచన చేస్తే, వారికి కలిగి ఉన్న దానితో తృప్తి పడకుండా ఇంకా కావాలి అని ఆశపడి అది దొరకనందుకు దేవునిపై తిరుగుబాటు చేశారు. లేని దానిని కలిగి ఉండాలని కోరుకునేవాడు కష్టపడి పొందుకొనగలడేమో కానీ కలిగి ఉన్న దానితో తృప్తి పడకుండా ఇంకా ఎక్కువ కావాలని అత్యాశ పడేవాడు దేవునిపై తిరుగుబాటు చేస్తాడు. ప్రిలారా, మూడో విషయము దేవునిపై సనుగుకొనుట. పరిశుద్ధ లేఖన భాగములో జనులు ఆయాసమును గూర్చి సనుగుకొనుచుండగా అన్న వచనము ప్రకారము ఇక్కడ వీరు ఎందుకు సనుగుకొనుచున్నారు అంటే, ఏ దేవుడు ఐగుప్తు నుండి విడిపించాడో, ఏ దేవుడు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేలను నడిపించాడో, ఏ దేవుడు ఆకాశము నుండి ఆహారమును పంపించాడో ఆ దేవుణ్ణి మరిచిపోయి ఆ రక్షించిన దేవుడు ఇప్పుడు కూడా వారితో ఉండి వారిని నడిపిస్తున్నాడు అని గ్రహించలేకపోయారు. దేవుడు సహాయము చేసినంత వరకు ఓర్పు లేకపోవడం వలననే వీరు సణుగుకొన్నారు. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదము అన్న వచనము ప్రకారము ఇక్కడ వీరికి కలిగిన శ్రమ ద్వారా నిరీక్షణ కలగలేదు గాని వీరిలో సనుగు పుట్టింది, దేవునికి కోపము రగిలింది. సనుగుట అనగా తొందరపాటు. అందుకే తొందరపాటు నిర్ణయాలు మన జీవితాలను కాల్చివేస్తాయి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఆయనలో మార్పు లేదు. ఆది నుండి ఈనాటి వరకు ఆయన మారలేదు. ఆయన ప్రేమ మారలేదు. ఆయన శక్తి మారలేదు. సిలువ మరణము పొందినంతగా తగ్గించుకొనినను ఆయన ఉగ్రతలో కూడా మార్పు లేదు. కానీ ఆయన ప్రజలలో మార్పు ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగము మనము చదివితే మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగినవాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. ఆనాడు ఐగుప్తు బానిసత్వము నుండి ఇశ్రాయేలీలను వాగ్దాన భూమికి నడిపించడానికి పరమును విడిచి వచ్చిన దేవుడు కుమారునిగా పాపపు బానిసత్వము నుండి మానవాళిని విడిపించడానికి ఈ లోకానికి వచ్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మనలను అనాథలనుగా విడిచి వెళ్ళలేదు. కానీ ఎందరూ ఆయనను అంగీకరించిరో వారిని సర్వ సత్యములోనికి నడిపించడానికి సత్యస్వరూపి అయిన ఆత్మను మన యొద్దకు పంపించినాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమునందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచి తిని అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నీవు లోకము నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుటలేదు గాని దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాను. ఇది యేసు ప్రభు ఈ లోకములో ఉన్నప్పుడు తన వారి కొరకు చేసిన ప్రార్థన. ఆయన మనలను అనాథలనుగా విడవలేదు. అనేకులు ప్రస్తుత దినాలలో సులువుగా చెప్పే సాకు మమ్మను నడిపించేవారు ఎవరూ లేరు అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది సరి అయిన సమాధానమేనా? ఇంకా కొంతమంది కాలము మారిపోతుంది, కాలముతో పాటు మనము కూడా మారాలి అంటారు. సృష్టి మొదలుకొని నేటి వరకు ఏమి మార్పు జరిగింది? వేప చెట్టుకు వేపకాయలే కాస్తున్నాయి, తాటి చెట్టుకు తాటికాయలే కాస్తున్నాయి, మామిడి చెట్టుకు చింతకాయలు, జామ చెట్టుకు మునగకాయలు రావడము లేదు కదా. సూర్యుడు ఈనాటి వరకు తూర్పున ఉదయించి పడమరనే అస్తమిస్తున్నాడు. రొటీన్కి భిన్నంగా దక్షిణాన ఉదయించడం లేదు కదా. సృష్టిలో సమస్తము దేవుడు ఆదిలో ఏమి చేయమని చెప్పాడో అవే పనులు క్రమము తప్పకుండా నేటి వరకు పనిచేస్తున్నాయి. కానీ మనిషిలోనే మార్పు. ఒకప్పుడు తల్లిదండ్రులను చూసి పిల్లలు భయపడేవారు. ఇప్పుడు పిల్లలను చూసి తల్లిదండ్రులు భయపడుతున్నారు.
ఒకప్పుడు పిల్లలు మాట వినకపోతే తల్లిదండ్రులు కొట్టేవారు. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు ఆస్తిని పంచకపోతే పిల్లలే కొడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, భయంకరమైన విషయం. మన తల్లిదండ్రులను ప్రేమిద్దాం, ఆదరిద్దాం, ఆదుకుందాం. చివరి వరకు వారికి తోడుగా ఉండాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, టెక్నాలజీ ఎంత పెరిగిపోయినా, ఎన్ని ఫ్యాషన్లు వచ్చినా, మనిషిలో ఎంత మార్పు వచ్చినా మన దేవుడు మాత్రము మారలేదు. ఆయన ప్రేమలో మార్పు లేదు. భాషను బట్టి, సంస్కృతిని బట్టి బైబిల్ మారలేదు. ప్రపంచంలో ఏ భాషలో బైబిల్ చదివినా ఒకటే బోధిస్తుంది, పాపము చేయవద్దు అని. దేవుని శక్తి సామర్థ్యాలు తెలుసుకున్నారు కాబట్టి అబ్రహాము దేవునితో స్నేహము చేశాడు. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడు. దావీదు దేవుని హృదయానుసారునిగా జీవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులయుందురు. ఆనాడు దేవునితో నడవని వారికి శిక్ష పడింది. ఈనాడు ఆత్మచేత నడిపించబడని వారికి శిక్ష పడుతుంది. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ కష్టములో ఉన్నా, ప్రపంచములో ఏ మూలనున్నా యేసయ్య అని పిలు, నిన్ను నడిపించడానికి, నీ చేయి పట్టుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ స్థితిలో ఉన్నను సరే, ఏ శ్రమలో, ఏ దుఃఖము, ఏ అనారోగ్యముతో ఉన్నను సరే, ఒక్కసారి యేసయ్య అని పిలిస్తే చాలు. ఆయన ప్రేమగల దేవుడు, ఆయన మాట వినే దేవుడు, మాట్లాడే దేవుడు. కాబట్టి నువ్వు పిలవగానే ఆయన నీ చెంతకు వచ్చే దేవునిగా ఉన్నాడు. కాబట్టి ఆయనను పిలిచి ఆయనతో సహవాసము కలిగి ఉండేటటువంటి గొప్ప జీవితము ఈరోజు మనము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత. దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం.
దేవా, ఈ పదకొండవ మాసము చివరి రోజు వరకు మమ్మల్ందరినీ క్షేమముగా మీ కృపలో భద్రపరిచి సజీవులనుగా ఉంచిన మీ గొప్ప ప్రేమను బట్టి మరొక మారు మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ మాసములో మేమేమైనా పాపములు చేసి ఉన్నట్లయితే నా తండ్రి, మమ్మల్ని మేము మార్చుకొని అయా వచ్చే మాసము నుండి పరిశుద్ధమైన జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయమున మీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి. అయ్యా, మీ కృప లేకపోతే మేము బ్రతకలేము తండ్రి. కష్టము, నష్టము, బాధలలో మీరు చూపిన కృపయే మాకు ఆధారము నాయన. మీ కృపా క్షేమములో మాపైన మా కుటుంబములపైనను కుమ్మరించండి దేవా. అయ్యా, మీరు మాపై చూపిన కృపను దుర్వినియోగపరచకుండా ప్రతిదినము మీ దృష్టికి యోగ్యముగా జీవిస్తూ, మీ వాక్యమును ప్రేమిస్తూ, మీ ఆజ్ఞలను పాటిస్తూ, మిమ్మల్ని సంతోషపెట్టే మనస్సు మీ నుండి మేలులు పొందే ధన్యత మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ప్రతిదినము పరిశుద్ధముగా మీ సహవాసములో గడుపుతూ మా జీవితకాలమంతయు ఉత్సహించి సంతోషించేలా మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డల్ని మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలను తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణము నెలకొని ఉందో నా తండ్రి, ఆ స్థలములో మీరుండి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.